పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్ల సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్ల సమస్యలను. ఇవ్వాలి సుప్రీంకోర్టు ఆర్డర్ అనుగుణంగా ఇరవై ఆరు వేల వేతనాలు.
అందరికీ నమస్కారము. ఈ రోజు తెలుగుదేశం ఆ, పార్టీ వాళ్ళు మేమందరం కలిసి ఐదో రోజు అయింది ఇవాళ మద్దతు ఇవ్వడం జరిగింది. వీళ్ళకి ఎంత అన్యాయం అంటే ఈ రోజు రోడ్డు ఎక్కి వీళ్ళు తొమ్మిదో రోజు ఇవాళ రోడ్డు ఎక్కడము, వీళ్ళు ఇంతమంది మహిళలు ఆ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఆ అసలుకి ఈ ప్రభుత్వం అనేది ఎక్కడ కూడా స్పందించట్లేదు. ఇలా స్పందించకుండా ప్రభుత్వం అంటే ప్రజల కోసము, ఆ ఉద్యోగాల వాళ్ళ కోసమే కదా ఈరోజు ప్రభుత్వం అనేది ఉండేది. కానీ ఈ రోజు ప్రజలకు ఉపయోగం లేదు, ఉద్యోగస్తులకు కూడా, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది ఈ ప్రభుత్వము. మనం ఎటువంటి సమస్య అయినా కూడా పిలిచి మనం సామరస్యంగా చేసుకొని వాళ్ళకి ఏం కావాలో డిమాండ్స్ అన్ని తీర్చకపోయినా ఇన్ని ఫలానా కొన్ని ఇస్తామండి అని వాళ్ళకి తగ్గట్లు వాళ్ళు సాటిస్ఫై చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కానీ ఈరోజు తొమ్మిది రోజులైనా కూడా ఈ ప్రభుత్వం నుంచి ఎక్కడ కూడా స్పందన అనేది లేదు వీళ్ళకి. కాబట్టి ఇది చాలా బాధాకరంగా ఉంది ఇలా ఆ, స్పందన లేకపోవడం. ఆ, వీళ్ళని ఆడవాళ్ళ అనే చిన్న చిన్న చూ ఆ, చిన్నగా చూస్తున్నారేమో, కానీ ఆడవాళ్ళకు ఉన్న పవర్ చాలా గొప్పది. వాళ్ళు ఏ- ఏ దానికైనా కూడా నిలబడితే మాత్రం ఎటువంటిదైనా సాధిస్తారు. కాబట్టి అంగన్వాడీ వాళ్ళకి మేము ఎ- ఎప్పుడు కూడా ఎటువంటి ఆ సమస్యకైనా కూడా మేము వాళ్ళకి అండగా నిలబడతాము తెలుగుదేశం ప్రభుత్వము. కాబట్టి ఈ రోజు కూడా వాళ్ళు ఎన్ని రోజులు వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు ఎన్ని రోజులైనా కూడా తెలుగుదేశం పార్టీ మేము ఆ, పార్టీ తరపున నుంచి వాళ్ళకి ఆ, అండగా నిలబడతామని చెప్తున్నాము.